అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life love. ఈరోజు నా వీడియో ద్వారా తండ్రి కోసం భీషణ ప్రతిజ్ఞ చేసి భీష్ముడిగా నిలిచారు. ఆయన గురించి ఈరోజు మనం వీడియో తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదు, మన భీష్ముల వారే. మహాభారతానికి the first hero, మొదటి హీరో మన భీష్ముల వారు. ఆయన గురించి తెలుసుకుందాం. అయితే ఆయనకున్న పేర్లేంటో తెలుసా మీకు? ఆయన ఎవరికి పుట్టారో తెలుసా? శాంతన మహారాజుకును గంగకు పుట్టిన 8వ సంతానమే ఈయన. ఈయన పేరు గంగదత్తుడు, గాంగేయుడు అని కూడా అంటారు, దేవవ్రతుడు అని కూడా అంటారు. అయితే భీష్ముల వారి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విలువలే ఆస్తి. తండ్రి ఉన్నా లేకపోయినా ఆయన కోసం ఇచ్చిన మాటకు నిలబడి ఉంటా. ఇది మహాభారతంలో భీష్ముల వారి జీవన విధానం. అయితే ఆయన జననం 7 కుమారులకు కడతీర్చిన గంగమ్మ 8వ సంతానంగా ఉంచింది. శంతనుడు అనే రాజు హస్తినాన్ని పాలిస్తుండేవారు. ఓ రోజు నదీ తీరాన గంగను చూసి ప్రేమించి ఆమెకు తన ప్రేమను వ్యక్తపరిచారు. ఆమె ప్రేమను ఒప్పుకుంది. కానీ ఓ షరతు పెట్టింది. తాను ఏం చేసినా కూడా ప్రశ్నించొద్దు అని మాట తీసుకున్నారు. ఈ క్రమంలో వారికి పుట్టిన 7 కుమారుల్ని కూడా ఒకరి తర్వాత ఒకరిని నదిలో ముంచేసింది. చివరగా 8వ కుమారుణ్ణి కూడా నదిలో వదిలేసేందుకు వెళ్ళగా శంతనుడు కన్న బిడ్డల్ని ఎలా పొట్టన పెట్టుకుంటావంటూ అడ్డుకున్నారు. దీంతో ఆమె ఈ 8 మంది గత జన్మలో దేవతలని, వారి శాప విమోచన కోసమే ఇలా చేసినట్లు వివరించింది. మరోవైపు తన షరతును ఉల్లంఘించి ఎదురు ప్రశ్నించినామంటూ 8వ కుమారుడు అంటే దేవవ్రతుడిని అంటే భీష్ముల వారిని శంతనుడిని వదిలి శాశ్వతంగా వెళ్ళిపోయింది. అయిపోయింది. అయితే భీష్మ ప్రతిజ్ఞ ఎందుకంటారు అంటే, అనంతరం శంతనుడు యమునా నది ఒడ్డున ఓ యువతిని చూసి ప్రేమలో పడతారు. ఆమె దాసరాజు కుమార్తె సత్యవతి అని తెలుసుకొని ఆయన వద్దకు వెళ్తాడు. సత్యవతిని తనకిచ్చి వివాహం చేయమని కోరాడు. దీంతో దాసరాజు శంతనుడు కుమారుడు దేవవ్రతుడు అంటే భీష్ముల వారిని రాజ్యం పరిపాలించరాదని, భవిష్యత్తులో సత్యవతికి పుట్టే కుమారులే ఆ బాధ్యతలు చేపట్టాలని షరతు విధిస్తాడు. షరతుకు నిరాకరించిన శంతనుడు నిరాశగా వెనుదిరిగాడు. దేవవ్రతుడు అంటే భీష్ముల వారు నాన్నగారిని చూశారు. ఎందుకు ఇలా ఉన్నారు అని గమనించి ఏమైందో అని ఆలోచించి తెలుసుకున్నారు.
తన రథసారథి ద్వారా తెలుసుకొని అసలు విషయాన్ని స్వయంగా దాశరాజు వద్దకు వెళ్ళి తాను రాజ్యం పాలించనని మాటిచ్చారు. భవిష్యత్తులో వివాహం అయిన తరువాత పరిస్థితులు మారతాయేమో, నీ వారసులకు రాజ్యకాంక్ష రావచ్చేమో అని దాశరాజు అనుమానం వ్యక్తం చేశారు. ఇక దేవవ్రతుడు తాను ఎట్టి పరిస్థితుల్లోని వివాహం చేసుకోనని, రాజ్యాన్ని పరిపాలించనని ప్రతిజ్ఞ చేశారు. దీంతో ఆయన పేరు భీష్ముడిగా, ఆయన చేసిన ప్రతిజ్ఞ భీష్మ ప్రతిజ్ఞగా నిలిచిపోయింది. ఏ హీరో అండి అసలు ఒప్పుకుంటారు? తనకి 36 సంవత్సరాలు వచ్చిన తర్వాత రాజ్యాన్ని అప్పచెప్పిన తండ్రి కొడుకు 47 వచ్చిన తర్వాత, 45 సంవత్సరం వచ్చిన తర్వాత మళ్ళీ వేరొక స్త్రీని చూసి ఇష్టపడి వివాహం చేసుకోవాలనిపిస్తే ఆ వివాహానికి కొడుకు వివాహం చేసుకోకూడదని అడ్డు చెప్తే అసలు ఎవరు ఒప్పుకుంటారండి? రియల్లీ గ్రేట్ కదా అసలు. హీరోకు ఉండాల్సిన లక్షణాలు ఇవే కదా మరి. కాశీరాజు కుమార్తె వివాహం చేసుకోమన్నా భీష్ముడి గొప్ప త్యాగం కారణంగా సత్యవతికి శంతనుడితో వివాహమైంది. కాలగమనంలో ఆమెకు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే కుమారులు జన్మించారు. చిత్రాంగదుడు ఓ ద్వంద్వ యుద్ధంలో మృతి చెందారు. తన సోదరుడు విచిత్రవీరుని వివాహం కోసం భీష్ముడు స్వయంవరంలో కాశీ మహారాజు కుమార్తెలు అంబ, అంబాలిక, అంబికలను ఎత్తుకొచ్చారు. దారి మధ్యలో అంబ తాను శాల్వరాజును ప్రేమించానని చెప్పింది. దీంతో ఆమెను క్షమించమని వదిలేసి మిగతా ఇద్దరికి విచిత్ర వీరుడితో వివాహం చేయిస్తారు. అయితే మరోవైపు స్వయంవరంలో ఏమంటారంటే, అపహరణకు గురైన ఆ యువతి తనకు వద్దు అని శాల్వరాజు అంబను తిరస్కరించారు. దీంతో ఆమె తన ఈ పరిస్థితికి కారణమైన భీష్ముడిని పెళ్లి చేసుకోమని కోరుతుంది. తాను గతంలో చేసిన ప్రమాణం కారణంగా వివాహం చేసుకోనని భీష్ముల వారు బదులిస్తారు. ఎంత బతిమాలినా వినకపోవడంతో ఆమె తపస్సు చేసి శివుని వద్దకు భీష్ముడిని చంపే వరం పొంది ఆత్మార్పణం చేసుకుంటుంది. మరుజన్మలో శిఖండిగా జన్మిస్తుంది. అనారోగ్య కారణాలతో కొంతకాలానికి సత్యవతి కుమారుడు విచిత్రవీర్యుడు మృతి చెందారు. అప్పటికే శంతనుడు మృతి చెందాడు. దీంతో సత్యవతి వంశం వృద్ధి చెందడానికి తన కోడళ్లకు గర్భధానం చేయాలని, రాజుగా పట్టాభిషేకం చేసుకోవాలని భీష్ముని కోరింది. తండ్రికి ఇచ్చిన మాట కోసం తాను ఈ పని చేయలేనని భీష్ముల వారు బదిలించారు. తండ్రి అయిపోయాక మాటదేముందని సత్యవతి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తండ్రి ఉన్నా లేకపోయినా ఆయనకిచ్చిన మాట శాశ్వతంగా నిలిచి ఉంటుందని భీష్ముల వారు భీష్మ ప్రతిజ్ఞ చాటి చెప్పారు. ఈ పరిస్థితుల్లో వ్యాసుడు గర్భాధానం చేయగా అంబిక అంబాలికకు ధృతరాష్ట్రుడు, పాండురాజు దాసికి విదురుడు జన్మించారు.
శిఖండి కారణంగా భీష్ముడి మృతి వస్తుంది. ఎలా? చివరికి కురుక్షేత్ర యుద్ధంలోనూ భీష్ముడు ధర్మం వైపు నిలిచారు. కౌరవుల వైపు పోరాడుతున్నప్పటికీ తాను ఆయుధం చేత పట్టని వారితో, ఆడవారితో శిఖండి యుద్ధం చేయననే అంటే శిఖండితో యుద్ధం చేయనని రహస్యాన్ని పాండవులకు చెప్పారు. దీంతో పాండవులు శిఖండిని యుద్ధంలో భీష్ముని ఎదురుగా ఉంచే ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో భీష్ముడు ఆయుధాన్ని వదిలేయడంతో ఇదే అదనుగా అర్జునుడు శిఖండి భీష్ముని శరీరంలో బాణాలు దింపుతారు. ఓ కురుపితామహుడు గాంగేయుడు ఇలా నేల కొరిగాడు. నిలువెల్ల బాణాలతో ఆయన అంపశయ్యపై చివరి రోజు గడిపాడు. మరోవైపు అప్పుడు దక్షిణాయనం కావడంతో భీష్ముల వారు మృతి చెందితే స్వర్గప్రాప్తి ఉండదని అక్కడున్న వారు కలవరపడ్డారు. కానీ గాంగేయుడి అంటే భీష్ముల వారికి ఇచ్ఛామరణం అంటే కోరుకున్నప్పుడే చావు అనే వరం ఉంటుంది. దీంతో ఆయన ఉత్తరాయణం వరకు అంపశయ్యపైనే ఉండి ఆ తర్వాత స్వచ్ఛంద మరణం పొందారు. అంపశయ్యపైన ఉన్న సమయంలోనే ఆయన విష్ణు సహస్రనామాలు రచించి ఆ పరంధాముని అనుగ్రహాన్ని భావితరాలకు అందించారు.
నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give my support. ఇలాంటి మంచి విషయాలు చెప్పే అవకాశం నాకు ఇచ్చిన వారు అవుతారని please give my support. Thank you, thank you, thank you.